శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలంలో పెదబొడ్డపాడు గ్రామంలో జలహారతి కార్యక్రమం పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం రైతులకు సాగునీరు అందిస్తామని చెప్పారు. రైతులకు సాగునీరు అందించిన జిల్లా అధికారులకు, కూటమి నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ సకాలంలో రైతులకు సాగునీరు విడుదల చేసిన ఎమ్మెల్యే గౌతు శిరీషకు ధన్యవాదాలు తెలిపారు.
నువ్వు అటు వెళ్ళిపో, మంచి పడుతుంది అన్న నీకు.
ఒరే నాయనా భీమయ్య, భీమా.
చేపలు కరిచేస్తా.
నీడ పనికిరాదు, ఎండలో ఉండాలి.
ప్రతి చేనుకి నీరు అందిస్తామని ఎన్నికల హామీలో ఇచ్చిన హామీ భాగంగా కూటమి ప్రభుత్వం తరఫున 2024 జూన్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం తరఫున 2024కి నీళ్ళు ఇవ్వడం జరిగింది. అయితే ఈ సంవత్సరం కూడా ఒక నెల లేటుగా పలాస నియోజకవర్గానికి వంశధార నీరుని అందరి సహకారంతో తీసుకురావడం చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఏ ఒక్క సంవత్సరం కూడా మిస్ అవ్వనివ్వము, ఆ నమ్మకం మాకు కూటమి ప్రభుత్వం మీద ఉంది. గత 5 సంవత్సరాలు కనీసం మేజర్ మైనర్ ఇరిగేషన్కి రూపాయి కూడా ఖర్చు పెట్టలేని అప్పటి ప్రభుత్వం ఈరోజు ఒక నెల ఆలస్యమైనందుకు గత వారం 10 రోజులుగా ఎలా ట్రోల్ చేస్తున్నారో మేము సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. మీ వల్ల చేత కానిది, చేత కాలేనిది ఈరోజు మేము చేస్తుంటే చూసుకొని భరించలేక అసూయతో చేస్తున్న విమర్శలు అవి. ఈరోజు ముఖ్యంగా కొంతమంది అత్యుత్సాహం వల్ల నీరు రావడం లేట్ అయింది, కానీ నీరు రావట్లేదు, వారం రోజుల లోపల పలాసకి వంశధార నీరు రాకపోతే దయచేసి మా రైతులతో కలిసి మళ్ళీ మీ దగ్గరికి రావాల్సి వస్తుందని కలెక్టర్ గారికి చెప్పడం మీద అటు కలెక్టర్, జిల్లా కలెక్టర్ గారు, అలాగే వంశధార అధికారులు ఈ వారం రోజుల్లో రాత్రి పగళ్ళు ఎక్కడా నీరుని పక్కకు వెళ్ళనీయకుండా కట్టడి చేసి ఈరోజు పలాస నియోజకవర్గానికి నీరు అందించడం వల్ల జిల్లా కలెక్టర్ గారికి, వంశధార అధికారులకి, మరి అర్థం చేసుకుని లిఫ్ట్ ఇరిగేషన్స్ని క్లోజ్ చేసి ముందు పలాసకి నీళ్లు వెళ్ళాలి అని సహకరించిన టెక్కలి మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఈ సమస్యని చెప్పగానే కలెక్టర్ గారితో మాట్లాడి సానుకూలంగా స్పందించిన ఇన్ఛార్జి మంత్రివర్యులు సోదరులు కొండపల్లి శ్రీనివాస్ గారికి, వీరందరికంటే మిన్నగా కూడా ఇరిగేషన్ మంత్రిగా ఎంత బిజీగా ఉంటారో తెలీదు, కానీ ఆయన అర్ధరాత్రి 11 గంటలకి ఫోన్ చేసి ఇలా సమస్య ఉంది సార్ అనగానే అక్కడి నుంచి ఇరిగేషన్ అధికారులందరినీ పరుగులు పెట్టించి వారం రోజుల లోపల పలాసకి వంశధార నీరు వెళ్ళాలని చెప్పి అది ఈరోజు అమలు చేసి చూపించిన ఇరిగేషన్ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారికి మా పలాస ప్రజలందరి తరపున, ముఖ్యంగా రైతు సోదరుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఒక నెల ఆలస్యమైనందుకు క్షమించండి, ఎందుకంటే వాతావరణం కూడా సహకరించదు. కానీ ఈ రోజే కాదు, శిరీష ఎమ్మెల్యేగా ఉన్నంత కాలం ఇక్కడ ఉన్న పెద్దలు, రైతు సోదరుల సహకారంతో, అధికారుల సహకారంతో ప్రతి సంవత్సరం మాట ఇచ్చినట్టే ప్రతి చేనుకి నీరు అందించే బాధ్యత నేను పూర్తిగా స్వీకరిస్తాను. ప్రతి సంవత్సరం అమలు చేసి తీరుతాను. ముఖ్యంగా మరొక్కసారి ఈ విషయంలో పలు అర్థం చేసుకొని, రైతు సోదరుల ఇబ్బందిని అర్థం చేసుకొని సానుకూలంగా స్పందించి విసుగు చెందకుండా పట్టుబట్టి ఈరోజు పలాసకు నీరందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.